చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. ఆర్డిటిని, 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 చేయి చేయి ఆర్డిటి, ఆర్డిటి, ఆర్డిటి. అనంతపురం జిల్లాను, అనంతపురం జిల్లాను చేయి చేయి కలుపుదాం. చేయి.
అటువంటి ప్రతి ఒక్క ఎస్సీ మహిళలకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఆర్డిటి గ్రామంలో ఓసీలు బీసీలు అని ఎంతో మంది ఉంటారు, కానీ ఎస్సీలను ఎందుకు తీసుకుందంటే ఎస్సీలు చాలా నిరుపేదలు. అందుకని వాళ్ళు ఉద్దేశించి వాళ్ళని అనంతపురంలో మన ఫాదర్ గారు వచ్చి అనంతపురం జిల్లా అంతా తిరిగి ఎస్సీలు మాత్రమే చాలా పేదరికంగా ఉన్నారు, వాళ్ళకి తినడానికి తిండి లేదు, కనీసం కట్టడానికి బట్ట లేదు అని మన ఫాదర్ గారు అందరినీ చూసి మనల్ని మాత్రమే దత్త తీసుకోవడం జరిగింది. ఆర్డిటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇల్లు ఫ్రీగా ఇల్లులు ఇవ్వడము, అలాగే పిల్లలను చదివించడము, అన్నం పెట్టడము ప్రతిదీ చేశారు. అదేవిధంగా ఆర్డిటి స్కూల్లో నేను కూడా ఆర్డిటి స్టూడెంట్గా చదువుకున్నాను. ఆర్డిటి పెన్సిల్ దగ్గర నుంచి యూనిఫామ్ వరకు నేను కూడా తీసుకున్నాను. ఆర్డిటికి చేసిన రుణాన్ని నేను కానీ ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే మహిళలందరినీ ముందుకు తీసుకురావడం జరిగింది. మహిళలు
ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రజానికానికి, మండల ప్రజానికానికి, పాత్రికేయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఆర్డిటి FCRA ఏదైతే ఉందో, ఫారెన్ కాంట్రిబ్యూషన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అనే యాక్ట్ కింద ఏదైతే ఫారెన్ కంట్రీస్ నుంచి నిధులు వచ్చి మన పేద ప్రజలకు ఎంతగానో మేలు చేసేటువంటి ఆర్డిటి సంస్థను రద్దు చేయడం జరిగింది. అయితే ఇందుకు విరుద్ధంగా ఈరోజు ఆత్మకూరు మండల ప్రజానికం కూడా ర్యాలీతో వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని అర్జీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 1969వ సంవత్సరంలో మన ఆర్డిటి సంస్థ అనంతపురం జిల్లాకు వచ్చింది. అయితే ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఎక్కడో ఇతర దేశాల్లో జన్మించి ఫారెన్ ఆర్మీలో సైనికుడిగా పనిచేసినటువంటి ఫాదర్ గారు మన అనంతపురం జిల్లాకు, ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఆర్డిటి అనే పేరు తెలియని వారే ఉండరు. అలాంటిది మన అనంతపురం జిల్లాకు వచ్చి బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పేద ప్రజలకు ఎంతగానో చేయూతనిచ్చి ఈరోజు గృహ నిర్మాణాలు చేపట్టడం అయితేనేమి, ఉన్నత విద్యను అభ్యసించడానికి తోడ్పాటు కల్పించడం అయితేనేమి, ప్రతి ఒక్క రంగంలో కూడా వ్యవసాయ పరికరాలు అందించడంలో అయితేనేమి, మొట్టమొదటిగా ముఖ్యంగా మహిళా పొదుపు సంఘాలను చాలా అభివృద్ధి చెంది మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా మహిళా అభ్యున్నతి కోసం, మహిళా సాధికారత కోసం పొదుపు సంఘాలను ఏర్పాటు చేసింది అనంతపురం జిల్లాలో ఆర్డిటి సంస్థ. గవర్నమెంట్ కంటే ముందు ఆర్డిటి సంస్థనే వీటిని తీసుకొచ్చి ఈరోజు మహిళలు ఇంత ఆనందంగా, ఇంత చైతన్యవంతంగా ఉన్నారంటే దానికి కారణం పొదుపు సంఘాలు. మరి ఇలాంటి ఎంతో మంచి సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ఆర్డిటిని రద్దు చేయడం నిజంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. కాబట్టి పేద ప్రజలు మరింత అభివృద్ధి చెందాలన్నా, ఆ పేద ప్రజలు ఉన్నత విద్య అభ్యసించాలన్నా, ముఖ్యంగా ఆరోగ్యం విషయానికి వస్తే చాలా కేర్ అండ్ క్యూర్గా తీసుకునే మన ఆర్డిటి సంస్థ ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇవన్నీ కూడా వ్యవసాయ పరికరాలు అందించి రైతులకు చేయూతనిస్తుంది. ఇవన్నీ కూడా కొనసాగించాలంటే కూడా ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఏను మళ్ళీ పునరుద్ధరణ చేసి మళ్ళీ అనంతపురం జిల్లాను, కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లాను మరింత రక్షించుకునేందుకు ఆర్డిటి సంస్థ తీసుకురావాలని కూడా హృదయపూర్వకంగా ప్రభుత్వానికి నివేదిక తెలియజేసుకుంటున్నాం. Thank you for all. ఇంకా రెండు మాట్లాడాలంటే మాట్లాడండి.
మాట్లాడమ్మా.